Welcome to New TV Telugu. Rashmika Mandanna ప్రధాన పాత్రలో నటించిన the girl friend చిత్రం ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఈ సినిమాపై హీరో Vijay Deverakonda చిత్ర బృందంపై సోషల్ మీడియా వేదికగా ప్రశంసలు కురిపించారు. ఈ సినిమా చాలా శక్తివంతంగా ఉంటుందని, ఖచ్చితంగా ప్రేక్షకులపై ప్రభావం చూపుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఈ మేరకు Vijay Deverakonda తన సోషల్ మీడియా ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. వాళ్ళు ఒక పవర్ఫుల్ సినిమా తీశారని నాకు తెలుసు. ఇది చాలా ముఖ్యమైన చిత్రం. దీన్ని జీర్ణించుకోవటం కొంచెం కష్టంగా ఉండొచ్చు. ఈ సినిమాలో నటీనటులందరూ నటన అద్భుతంగా ఉంటుంది. దర్శకుడు రాహుల్ రవీంద్రన్, రష్మిక దీక్షిత్, అను ఎమాన్యుయల్ తో కలిసి సృష్టించిన ఈ సినిమా ఖచ్చితంగా ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అని ఆయన పేర్కొన్నారు. థియేటర్లలో ఈ సినిమాను వీక్షించి అనుభూతి చెందండి, ఆలోచించండి. చిత్ర బృందానికి నా ప్రేమ అభినందనలు అని విజయ్ తన పోస్ట్లో రాసుకొచ్చారు. ఇక కొంతకాలంగా Vijay Deverakonda రష్మిక మందనల నిశ్చితార్థం జరిగిపోయిందని, వచ్చే ఏడాది పెళ్లి చేసుకోబోతున్నారని ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై ఇరు వర్గాల నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.